ఉదయ సాయంత్రముల ఉత్పత్తులను నీవు సంతోష భరితములుగా కీర్తన ఎనిమిదవ వచనము ఉదయం పెందలాడే లేచి కొండ మీదకి వెళ్ళి దేవుడు ఉదయాన్ని ఎలా తయారు చేస్తాడో పరిశీలించండి దేవుడు సూర్యుని పైకి నెడుతున్న కొలది ఆకాశంలో బూడిద రంగు మెల్లిమెల్లిగా కరిగిపోతుంది అన్ని రంగులు కాస్త కాస్త అక్కడక్కడ ప్రత్యక్షమవుతాయి అవన్నీ క్రమంగా మిళితమై ఒకే ధవలకాంతిగా మారే వేలకు సూర్యబింబం ప్రత్యక్షమవుతుంది దినకరుడు టీవీగా బయలుదేరి తన కిరణాలను భూమిపై కురిపిస్తుంటే ఆ సంధ్యారునిమలో ప్రకృతి దేవుని మహిమను వర్ణిస్తూ గొంతెత్తి పాడే పాటను వినండి సంజకాంతుల కెంజాయలో మంజుల స్వరం ఒకటి విన్నాను దినమంతా నీతో ఉన్నాను సంతోషంగా ఉండు ఉదయవేళ వ్యాపించే నిర్మలమైన కాంతి సత్యం గురించి నా హృదయం తహతహలాడేలా చేసింది ఆ సత్యమే నన్ను ఉదయమంతా స్వచ్ఛంగా చేసే మహిమ కలది అది ప్రకృతి ఆలపించే మధుర గీతికలో శృతి కలపడానికి నాకు తోడ్పడుతుంది ఉషోదయ వేళ విసిరే గాలి నా నాసిక రంధ్రాలలో జీవాన్ని ఊదిన దేవునిలో నేను నా ఆశలు నిలుపుకునేలా చేసింది ఆయన తన ఊపిరితోనూ తన మనస్సుతోనూ తన ఆత్మతోనూ నన్ను నింపి ఆయన ఆలోచనలే నేను ఆలోచించేలా ఆ జీవితాన్ని నేను జీవించగలిగేలా అందులోనే నా బ్రతుకుని నిలుపుకొని మహిమను పొందగలిగేలా ప్రార్థించేలా చేసింది దేవుడు ఇచ్చే ఉదయాలు రాత్రిళ్ళు లేకపోతే మానవ మాతృలం ఎలా బ్రతకగలం రాత్రికి పగటికి మధ్య వేగుచుక్క పొడిచిన వేళ నీడల జాడలు నిశ్శబ్దంగా కదిలిపోతున్న వేళ ఈ దినం చేయవలసినదేమిటని నీ గదిలో ఏకాంతంగా ముచ్చటగా ఏసుతో ముచ్చటించు ఆయన చిత్తమేమిటని నిన్ను నడిపిస్తాడు పర్వతాలు వంచుతాడు ఎడారులు పూలు పూస్తాయి మారాధార మధురమవుతుంది ఈ జీవన యాత్రంతా తెలుసా జైత్రయాత్రని ఉదయాన్నే ఆయన ఆరాధిస్తే નિજમે પ્રતિનિધ્ય